విజయోత్సవ పరేడ్పై గందరగోళం, ఉచిత పాసులు, విపరీతంగా వచ్చిన జనం, చిన్నస్వామి స్టేడియంలో పరిమితంగా ఉన్న సీట్లు బెంగళూరు తొక్కిసలాటకు ప్రధాన కారణాలని పోలీసులు భావిస్తున్నారు. టికెట్లు ఉన్నవారితో పాటు టికెట్లు లేని క్రికెట్ అభిమానులు కూడా ఎగబడ్డం వల్ల ప్రాథమిక తలెత్తిన గందరగోళం తొక్కిసలాటగా మారిందని అంచనా వేస్తున్నారు. ఈ విషాద ఘటనలో 11 మంది చనిపోగా మరో 56 మంది గాయపడ్డారు.
బెంగళూరు చిన్నస్వామి స్టేడియం భారీ గేట్లెక్కేందుకు అభిమానులు ప్రయత్నించిన సమయంలో కొందరు కింద పడిపోగా మరికొందరు గాయపడ్డారని పోలీసు వర్గాలు తెలిపాయి. చనిపోయిన వారిలో అత్యధికులు యువతీ యువకులే ఉన్నారని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య వెల్లడించారు. స్టేడియం సామర్థ్యం 35,000 ఉంటే 2-3 లక్షల మంది వచ్చేశారని ముఖ్యమంత్రి చెప్పారు. స్టేడియంలో 21 స్టాండులు, 13 గేట్లు ఉన్నాయి. 9, 10వ నెంబర్ గేట్లను క్రికెట్ అసోసియేషన్ సభ్యులకు రిజర్వ్ చేశారు. 5, 6, 7 గేట్ల నుంచి అభిమానులకు ప్రవేశం కల్పించారు. 7వ నంబర్ గేట్ నుంచి చూస్తే చిన్నస్వామి స్టేడియం ప్రధాన ప్రవేశం నుంచి లోపలికి వచ్చేవారు కనిపిస్తారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఆర్సీబీ జట్టు మైదానంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి 7వ నెంబర్ గేటు వద్దకు అభిమానులు పోటెత్తారు. స్టేడియం వద్ద 5,000 మంది పోలీసులను మోహరించారు. కానీ అంచనాలకు మించి అభిమానులు రావడంతో నియంత్రించడం కష్టతరమైందని సీఎం చెప్పారు. మ్యాచ్ ముగిసిన తర్వాత రోజు నిర్వహించిన విజయోత్సవానికి అంతమంది వస్తారని ఎవరూ ఊహించలేదని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అన్నారు. స్టేడియం సామర్థ్యం కంటే కొద్దిమంది ఎక్కువ రావచ్చని భావించామని వివరించారు. స్టేడియం గేట్లు చిన్నగా ఉన్నట్లు తెలిపిన ఆయన వాటి ద్వారా ప్రజలు ఒక్కసారిగా ప్రవేశించినప్పుడు గేట్లు విరిగి తొక్కిసలాటకు దారితీసిందన్నారు. ఆ సమయంలో తీవ్ర రద్దీ ఏర్పడిందన్న ముఖ్యమంత్రి ఏమీ జరగలేదని చెప్పబోనని స్పష్టం చేశారు. దర్యాప్తులోనే వాస్తవాలు వెలుగులోకొస్తాయని చెప్పారు. నగరంలో ఎలాంటి విజయోత్సవ ర్యాలీ ఉండబోదని బుధవారం ఉదయం 11:56 బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు ప్రకటించారు. అయితే మధ్యాహ్నం 3:14 తాము సాయంత్రం 5 గంటలకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించనున్నట్లు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యాజమాన్యం తెలిపింది. చిన్నస్వామి స్టేడియంలో విజయోత్సవాల తర్వాత పరేడ్ ఉంటుందని వెల్లడించింది. పోలీసులు, అధికారులు విధించిన మార్గదర్శకాలకు అనుగుణంగా అభిమానులు నడుచుకోవాలని కోరింది. shop.royalchallengers.comలో ఉచిత పాసులున్నాయని ఆర్సీబీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేసింది. పోలీసులు ఒకలా, ఆర్సీబీ యాజమాన్యం మరోలా చెప్పడంతో విజయోత్సవ పరేడ్ ఉంటుందో లేదో అనే గందరగోళం అభిమానుల్లో ఏర్పడిందని పోలీసు వర్గాలు చెప్పాయి. అప్పటికీ ఎలాంటి విజయోత్సవ పరేడ్ ఉండదని, ఉచిత టికెట్లు కేవలం స్టేడియంలో ప్రవేశించేందుకేనని పోలీసులు స్పష్టం చేశారని పోలీసు వర్గాలు తెలిపాయి. క్రికెట్ అభిమానులు స్టేడియం వద్ద భారీ సంఖ్యలో చేరుకుని లోపలికి వెళ్లేందుకు గేట్లెక్కేందుకు ప్రయత్నించారని వివరించాయి. టికెట్లు ఉన్నవారిని పోలీసులు లోపలికి అనుమతిస్తోన్న సమయంలో టికెట్లు లేని అభిమానులు తోసుకుంటూ వచ్చే ప్రయత్నం చేశారని పోలీసు వర్గాలు వెల్లడించాయి. ఆ క్రమంలో ఒకరిని ఒకరు తోసుకున్నారని చెప్పాయి. కిలోమీటర్ వ్యాసార్థంలోనే దాదాపు 50,000, అంతకు మించి జనం పోగయ్యారని పోలీసు వర్గాలు తెలిపాయి. ఆ సంఖ్య మరింత పెరిగిపోవడంతో విషాదం జరిగిందన్నారు.